Hi friends, welcome back to my channel RamyaRavi. Today special ఏంటంటే బ్రెడ్తో చేసే స్వీట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. అలాగే చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు అండి. ఇది ఒక్కసారి టేస్ట్ చూసారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుందండి ఈ స్వీట్ అయితే. మాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ముందుగా ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ముందుగా మనం ఈ స్వీట్ కోసం అయితే నేను ఒక ఫైవ్ బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత నేను కార్నర్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే అలానైనా చేసుకోవచ్చండి, బట్ నేను మాత్రము ఈ సైడ్స్ అయితే మొత్తం తీసేసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. అంటే ఒక ఒక స్లైస్లో ఫోర్ అయినా ఇలా బాక్సెస్ లానైనా చేసుకోవచ్చు. నేను మాత్రం ఒక దాంట్లో రెండైతే చేసుకుంటున్నాను. ఇలా చేసుకొని ట్రై ట్రయాంగిల్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలా అన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసి గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఇది హీట్ అయిన తర్వాత మనం దీంట్లో బ్రెడ్ స్లైసెస్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. వేసుకొని అటు ఇటు తిప్పుతూ మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, చాలా మంచి కలర్ వస్తుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. చూడండి, ఈ కలర్ ఎంత బాగుంది చూడండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. ఇలా మళ్ళీ దాంట్లో మీకు ఎన్ని పడితే అన్ని బ్రెడ్ స్లైసెస్ అయితే వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. సేమ్ అన్నీ అలా కలరు ఇటు అటు తిప్పుతూ చేసుకోవాలండి. నేనైతే అన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ పాలైతే పోసుకోవాలండి.
కొన్ని పాలైతే మిగిల్చుకోవాలి, ఒక చిన్న గ్లాసు పాలైతే, ఎందుకంటే మనము కస్టర్డ్ పౌడరు కలుపుకోవాలి కాబట్టి కొన్ని పాలైతే ఉంచుకొని ఇప్పుడు నేను ఇది వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకుంటున్నానండి. తీసుకొని ఒక బౌల్లో ఒక టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము పాలు ముందుగా తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కొన్ని కొన్ని పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి ఈ కస్టర్డ్ పౌడర్ని. చూడండి, ఇలా కలుపుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలైతే కొంచెం వేడవుతున్నాయి. ఈ టైంలో మీకు మీ టేస్ట్కి సరిపోయేంత షుగర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నానండి, నాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు కొంచెం ఎక్కువ తినేవారైతే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా కలుపుతూ పాలనైతే వేడి చేసుకోవాలి. చూడండి, పాలైతే ఇలా మరుగుతున్నాయి కదా. ఈ టైంలో మనం ఈ కస్టర్డ్ మిల్క్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఇది ఇది ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా కుక్ చేసుకోవాలి. కొంచెం చిక్కపడుతుంది మనకి ఇది. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం గోరువెచ్చగా కావాలండి. పైన అట్టు కట్టకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ అయితే ఇలా ఒకదానికొకటి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ ఉన్నాయి కదా, అది గరిటతో మొత్తం ఇలా వేసుకోవాలి. అంటే బ్రెడ్లు మునిగేంత వరకు అయితే ఇలా వేసుకోవాలండి. మనకి మీకు డౌట్ రావచ్చు, ఇలా వేస్తే బ్రెడ్ మొత్తం నానిపోతుంది అని. కాదండి, ఎందుకంటే మనం బ్రెడ్ని మొత్తం డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి చాలా క్రిప్సీగా చాలా బాగుంటుంది. తింటుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం పోసుకున్న తర్వాత పైనుంచి నేనైతే బాదం అయితే వేసుకుంటున్నానండి. ఇలా మీకు ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ స్వీట్ అయితే. ఈ బ్రెడ్తో చేసే స్వీట్ చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ మీద క్లిక్ చేస్తే అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.